జగన్ వచ్చే అవకాశం ఉందంటారా?
పక్కా జగన్ వస్తాడు. నేను అడిగితే జగన్ తప్ప, జగన్ వస్తేనే ఆంధ్ర బాగుపడుతుంది, పోద్ది.
రాకపోతే?
ఇంకొకటి అన్నారు, ఇప్పుడు అన్నారు కదా ఏంటి మరో శ్రీలంక అవుతుందని జగన్ ఉంటే అని, అప్పుడు కాదు ఇప్పుడు అవుతుంది అన్న.
జగన్ అభిమానా నువ్వు? హ్మ్.
నువ్వు ఒక్క మాట చెప్పన్న, ఇప్పుడు డైరెక్ట్ అడుగుతున్నా, పక్కా డైరెక్ట్ అడుగుతున్నా.
హ్మ్.
6 హామీ సూపర్ 6 అన్నాడు.
హ్మ్.
ఆగస్టు వరకు ఏమన్నాడు? ఆగస్టులో ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం ఆడపడుచు బస్సు.
హ్మ్.
ఏమన్నాడు? బడ్జెట్ లేదు. బడ్జెట్ లేనప్పుడు హామీలు ఎందుకు ఇవ్వాలన్నా?
హ్మ్.
ఇంటికి 3 సిలిండర్లు అన్నాడు. ఎక్కడ
హ్మ్.
ఇచ్చాడా? ఇయ్యలే.
హ్మ్.
మళ్ళా ఏంటి ఇంట్లో ఆడపడుచుంటే 15,000 ఎంతో చెప్పాడు.
18, 15.
అమౌంట్ ఎక్కడ ఇచ్చాడు?
ఆ!
ఎవరికైనా ఇచ్చాడంటే నేను కొన్నాను.
కంపెనీలు తీసుకొస్తున్నారు కదా! కంపెనీలు.
ఏ కంపెనీలు అన్న ఎన్ని తీసుకొచ్చాడు?
ఆ!
తీసుకొచ్చినా నువ్వు చూపి అన్న.
మీ గవర్నమెంట్‌లో అన్నా క్యాంటీన్‌లు తీసేసారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్‌లు పెట్టారు. పేదలకు చాలా ఉచితంగా భోజనం పెడుతున్నారు. చిన్న
అన్న క్యాంటీన్ తీసాడు పెట్టారు కదన్న. అసలే అన్న క్యాంటీన్ తీసేశాడు పెట్టారు అన్నారు కదా. మా అన్న దిశ చట్టం, మీ ఆంధ్ర హైదరాబాద్లో చనిపోయిన అమ్మాయి గుర్తుగా మొత్తం దిశ చట్టం తీసుకొచ్చాడు.
హ్మ్.
తెలంగాణలో కూడా ఉంది. మరి యాప్ ఎందుకు తీసేశాడు అది చెప్పమనండి.
హ్మ్.